అవును.
భగవంతుడిని పట్టుకోనంత వరకు నీలో చేంజెస్ నువ్వు గమనించలేవు అసలు.
హ్మ్.
రేపు ఏం చేయాలంటే ఫస్ట్ శుభ్రంగా అందరు కూడా గడప కడుక్కోండి. గడప గడప కడుక్కొని గడప పూజ చేసుకోండి.
హుహు. రేపా? ఈరోజు సాయంకాలమా?
ఇవాళ సాయంత్రము, రేపు ఉదయం కూడా.
హుహు.
నేను చెప్పేది ఈ రెమెడీ ఈరోజు సాయంత్రం చేసుకోవచ్చు, రేపు పొద్దున్న కూడా తెల్లవారు కూడా. గడప మనము సాయంత్రం పూట కడుక్కుంటారు, ఉదయాన్నే కూడా కడుగుతారు.
హ్మ్. అవును. అవును.
అందుకే ఇవాళ కుదరని వాళ్ళు రేపు ఉదయం కూడా చేసుకోవచ్చు.
యెస్.
అయ్యో మాకు తెలియలేదే అన్నవాళ్ళు, లేదంటే ఎపిసోడ్ లేటుగా చూసిన వాళ్ళు ఆ గడప పూజ చేసుకోవాలి చక్కగా.
ఆ! అవును. ఈ వీడియో లేట్‌గా చూస్తున్న వాళ్ళకేమో. హ్మ్.
గడప పూజ చేసుకొని పసుపు రాసి కుంకుమ పెట్టి ముగ్గులు వేసి ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయని టూ పార్ట్స్గా కట్ చేసి ఒకటి పసుపులో ఒకటి కుంకుమలో పెట్టి బయట పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఒక ఆకు తీసుకొని దాని మీద రాళ్ళు ఉప్పేసి రాక్ సాల్ట్, తమలపాకు తీసుకొని రాక్ సాల్ట్ వేసి దాని మీద పెట్టండి నిమ్మకాయ.
ఇది తమలపాకా? హ్మ్. అంటే గడపకి ముందా? గడప మీదనా?
గడప ముందు గడప ముందు నిమ్మకాయ గుమ్మానికి అటు ఇటు నిమ్మకాయ పెట్టండి.
ముందు. అదే అటు ఇటు గుమ్మానికి అటు ఇటు ముందు. హ్మ్. హ్మ్.
తర్వాత ఈ నరదృష్టి గురించి అడిగారు కాబట్టి ఒక గుమ్మడికాయ తీసుకొని దాని మీద కర్పూరం వేసి వెలిగించి clock wise anti clock wise తిప్పేసి కొట్టేసి అటు ఇటు పెట్టి గుమ్మానికి అందులో పసుపు కుంకుమ వేసి కొద్దిగా కర్పూరం వేసి అందులో మిరియాలు, నల్ల మిరియాలు, నల్ల నువ్వులు, తెల్లావాలు వేసి కాల్చేయండి అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హుహుహు.
అంటే మనం హారతి ఇస్తాం కదా, అలా కర్పూరం వేసి అందులో వేసేయటమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని మిరియాలు, కొన్ని నల్ల నువ్వులు, కొన్ని తెల్లావాలు వేసేయండి.
ఆ! ఇట్లాంటివి ఎవరన్నా చూస్తే అంటే అడగచ్చో లేదో కొంతమంది ఆహ్, అంటే అపార్థాలు చేసుకొని క్షుద్ర పూజలు చేస్తున్నారా అని కూడా అడుగుతారు. సో చేయడానికంటే చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఏమైనా అనుకుంటారేమో అని కూడా కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారమ్మా మరి.
<laughs> ఇది క్షుద్ర పూజ అవ్వదు. ఇప్పుడు మనం మా ఇంట్లో కూడా నేను లవంగ ధూపం వేసుకుంటాను.
ఆ! హ్మ్.
లవంగ ధూపం వేసుకోవచ్చు ఇంట్లో.